నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై మరొకసారి కేటీఆర్ ఈ రోజున స్పందించారు. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవటం అనేటువంటిది తనకి ఆశ్చర్యాన్ని కలిగించిందంటూ, అదే క్రమంలో షర్మిలని అక్కడ కేవలం జగన్ని ఓడించేందుకు పావులా వాడుకున్నారు అంటూ, అలాగే నిత్యం ప్రజల్లో ఉండేటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఓడిపోవడం కూడా తనని ఎంతో దిగ్భ్రాంతికి గురి చేసిందని, ఆశ్చర్యాన్ని కలగజేసింది అంటూ కూడా ఢిల్లీలో కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా మారినాయి. మరి ఏమిటి ఏదైతే గనక కేటీఆర్ ఈ రోజున ఆంధ్ర రాజకీయాలపైన స్పందించినటువంటి తీరు కావచ్చు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూస్తున్నాం అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన వాళ్ళు స్పందించేటువంటి తీరు మాత్రం నిత్యం చర్చనీయాంశంగా మారుతుంది. ఈ రోజున మళ్ళీ మరోసారి కేటీఆర్ ఆంధ్రప్రదేశ్లో మన జరిగినటువంటి ఎన్నికలు, అక్కడ వచ్చినటువంటి ఫలితాలపైన ఆయన స్పందించినటువంటి తీరు, ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆయనకి విస్మయం కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కేసీఆర్ గారు, కేటీఆర్ గారు స్పందిస్తున్న తీరు కూడా వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా చాలా ఆశ్చర్య విస్మయం కలిగిస్తున్నాయి. ముందు వాళ్ళ ఓటమి మీద వాళ్ళు ఇంత పరిశోధన చేసుకుంటున్నారో లేదో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ ఫలితాల గురించి వాళ్ళు ఎందుకు ఇంత పరిశోధన చేస్తున్నారనేది అర్థం కాని విషయం. అసలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కొన్ని పరిణామాల మీద కేటీఆర్ గారు చేసిన అనవసర వ్యాఖ్యలే వాళ్ళ ఓటమికి ఒక పునాదిగా ఏర్పడినాయి అనేది వాళ్ళు ముందు తెలుసుకోవాలి. తర్వాత అక్కడ ఆయన ఓడిపోవటం సరే, ఇంత బంగారు తెలంగాణ తయారు చేస్తున్నాం అనుకున్న వీళ్ళు ఎందుకు ఓడిపోయారు అనేది వాళ్ళు ఏమన్నా పబ్లిక్లో చెప్పగలిగారా? అసలు జగన్మోహన్ రెడ్డి గురించి వీళ్ళు మాకు గెలుస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది అని అన్నారు, వీళ్ళు ఓడిపోతున్నట్టు వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా? ఆయన గురించి గెలుపోవటం తర్వాత అసలు ముందు ఎవరికి వాళ్ళకి నాకు తెలియాలి కదండి. నా బలం ఏంటో నాకు తెలియకుండా మీ బలం గురించి నేను చెప్పడంలో అర్థం లేదు. ముందు నేనేంటో నాకు తెలియాలి. అది ఇంత రాజకీయ చతురత ఉన్న ఈ కుటుంబం, కేసీఆర్ గారి కుటుంబం ఇంత బేసిక్స్ మర్చిపోయి ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు రాక ఆయన ఇద్దరు ఎంపీలతో పెట్టుకుని చక్రం తిప్పి ఆయన తెలంగాణని సాధించుకున్న వ్యక్తి, తెలంగాణ పితగా కనీసం 30 ఏళ్ల పాటు నేను ముఖ్యమంత్రిగా ఉంటాను, నా జీవితకాలంలో ఓటమిని చూడను అనుకున్న వ్యక్తి ఇవాళ ఆయన ఏం చేశాడని 5 ఏళ్ల పాటు ఒక్కసారి అవకాశం ఇవ్వమని వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిపాలన ఏంటో వీళ్ళకి తెలియదా? ఆంధ్రప్రదేశ్ వీళ్ళిద్దరూ చాలా సన్నిహితంగా మెలిగారు ఈ 5 సంవత్సరాలు. ఒక రకంగా కేసీఆర్ గారి మాట జవదాటని వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఒక పేరుంది. తర్వాత కేసీఆర్ గారు మొన్న ఇక్కడ ఓడిపోతున్నాడని ఆయన నాగార్జున సాగర్ మీదకి పోలీసులను పంపి తెలంగాణ ప్రజల్లో అప్పుడు కూడా భావోద్వేగం లేపి ఏదన్నా బీఆర్ఎస్ పార్టీకి హెల్ప్ చేయాలని కూడా చివరి నిమిషంలో ప్రయత్నించాడు. అది అదృష్టవశాత్తు ఎన్నికల కమిషన్ అది సీరియస్గా తీసుకోలేదు కాబట్టి సరిపోయింది. కానీ అప్పటికే ఎన్నికల సంఘం తెలంగాణలో తెల్లారితే ఎన్నికలండి, తెల్లారితే ఎన్నికలు. అప్పుడు ఇంకో రాష్ట్రంలోకి పర్మిషన్ లేకుండా కేంద్ర ఎన్నికల సంఘం ఉంది, ఒక 1000 మంది సాయుధ పోలీసుల్ని ఒక కీలకమైన ప్రాజెక్టు మీదకి పంపించాడంటే అక్కడ ఎంత భావోద్వేగాలు రేగుతాయి, దాని మూలన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత ఒక సమతుల్యమైన రాజకీయ వాతావరణాన్ని అది డిస్టర్బ్ చేస్తుంది. అది చాలా తప్పు, చేయకూడదు. అసలు ఆయన మీద సుమోటోగా కేంద్ర ఎన్నికల సంఘం జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్య తీసుకోవాలి. నువ్వు మా పర్మిషన్ లేకుండా అవతల రాష్ట్రంలోకి నువ్వెవరో పంపటానికి, అంతే కదండి. అప్పుడు మొత్తం కేంద్ర ఎన్నికల సంఘ పరిధిలో ఉంటాయి ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించిన పరిపాలన కానీ, ఈ జనరల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఎన్నికల నిర్వహణ కానీ. వీళ్ళు నామ మాత్రమే అక్కడ ఉండేది. అది ఇంకా వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి సరిపోయింది. ఆ రకంగా బీఆర్ఎస్ పార్టీకి చివరి నిమిషం వరకు ఓడిపోతున్న పార్టీకి తన వంతు కొమ్ము కాయటానికి ప్రయత్నించాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు పరిపాలన చేయలేదనే విషయం కేసీఆర్ గారికి తెలీదా? ఆయనే చెప్పాడు, ఆంధ్రాలో పరిపాలన లేదు, దోపిడీ జరుగుతుంది, మీరు తెలంగాణ వరకు కనుక ఉంటే డబల్ రోడ్డు కనపడుతుంది, అది తెలంగాణ, అక్కడికి దాటారంటే మీకు సింగిల్ రోడ్డు వస్తే అది ఆంధ్ర. తర్వాత ఎక్కడైతే రోడ్లు బాగుంటాయో అది తెలంగాణ, ఎక్కడైతే రోడ్లు గుంటలు పడి ఉంటాయో అది ఆంధ్ర. తర్వాత ఆంధ్రాలో వరి రైతులకి ధాన్యం తీసుకుని కూడా డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో సరిహద్దు జిల్లాల వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రైతులు మా దగ్గరికి వస్తున్నారు, ఇక్కడ అమ్ముకుంటున్నారు. మేము కూడా ఒప్పుకున్నాము, ఎందుకంటే ఎవరైనా రైతులు రైతులేననే మానవతా దృక్పథంతోనూ అని చెప్పిన వ్యక్తి అక్కడ పరిపాలన రైతులకి అతను చేయలేదు, ప్రజలకి చేయలేదు. అతను గెలుస్తాడని గెలవాలని వీళ్ళు ఎందుకు కోరుకున్నారు అర్థం కాదు. వీళ్ళ విష్ఫుల్ థింకింగ్, పక్కన కనుక ఒక స్నేహితుడు ఉంటే మనకు కూడా బలం ఇక్కడ ఉంటుందని. కనీసం ఓడిపోయిన పరిస్థితుల్లో అన్నా జగన్మోహన్ రెడ్డి అయినా పక్క రాష్ట్రంలో అధికారంలో ఉంటే వీళ్ళకి కొంత దన్నుగా ఉంటాడని చూశారండి. వాళ్ళకి ఆలోచన ఆయన గెలవాలని కోరుకున్నారు మనసా వాచ కర్మణ, కానీ గెలవలేదు. అది ఇవాళ ఢిల్లీ వెళ్ళి కూడా ఈయన వాపోవటం ఎందుకో అర్థం కావట్లేదు. ktr గారు కనుక ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్టు మీద కనుక స్పందించకపోతే అప్పుడు రాక అప్రతిహాతంగా జరుగుతుంది. కేసీఆర్ గారు బీఆర్ఎస్ ఇక్కడ దాని ప్రభ ఎదురు లేకుండా వెళ్తుంది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ గురించి ప్రస్తావించారో ఇక్కడ ప్రదర్శనలు చేయనివ్వమన్నాడు, అది అక్కడికి సంబంధించిన అంశం అయినా అక్కడ లా అండ్ ఆర్డర్ అక్కడ చూసుకోవాలన్నాడు. అంతకుముందు ఇక్కడ ఈ ఆయన కూడా చెప్పాడు, మేము కూడా ఒప్పుకుంటాము అనధికారికంగా, ఏది ఇక్కడ IT sector అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందని. అలాంటప్పుడు అక్కడ IT employees ఒక ప్రజాస్వామ్యయుక్తంగా ధర్నా చేస్తే ఏం తప్పు ఉందండి? ఇవాళ అదే కవిత గారి గురించి అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు తెలంగాణ బంధించారు, ఢిల్లీ కదా అరెస్ట్ చేసింది సిబిఐ వాళ్ళు.
అక్కడ అరెస్ట్ అయ్యి ఆమె ఉన్నది జైల్లో, తీహార్ జైల్లో, ఢిల్లీలో ప్రదర్శన చేయాలి కానీ హైదరాబాద్లో ఎందుకంటే ప్రజా జీవితాన్ని స్తంభింప చేయటం అంటే మీకు ఒక న్యాయం, వీళ్ళకు ఒక న్యాయమా? ఆ రోజు మీరు వెళ్ళి విజయవాడలో చేసుకోండి, లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలు ముందు చేసుకోమన్నారు. తిహార్ సెంట్రల్ జైలు ముందు వెళ్ళండి, బీఆర్ఎస్ కార్యకర్తలు వెళ్ళి అక్కడ చేస్తే బాగుంటుంది కానీ ఇక్కడ ప్రజా జీవితాన్ని స్తంభింపజేయటం ఏం న్యాయం? అందులో అది ఆమె అరెస్ట్ అయింది కూడా ఏమన్నా ఉద్యమం గురించి అయిందా? ఒక అవినీతి కేసులో, అది ఢిల్లీ లిక్కర్ కేసు, అది ప్రైమా ఫేసి లేకుండా సిబిఐ లాంటి కేసు సిబిఐ అరెస్ట్ చేయటం కానీ, లేకపోతే కోర్టులు ప్రాథమిక సాక్ష్యాలు లేకుండా జైలుకు పంపడం కానీ జరుగుతుందా? అక్కడ ఢిల్లీ ప్రైమ్ మినిస్టర్ అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ అసలు ఇంకోటి, అసలు కవిత గారు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తి, అది తెలంగాణకు సంబంధించిన పార్టీ. ఢిల్లీ లిక్కర్ కేసులో ఆమెకేం ప్రమేయం అండి? ఇప్పుడు ఆంధ్రాలో ఆయన గెలవలేదని బాధపడుతున్నారు, ఇప్పుడు ఈమె అక్కడికి వెళ్ళి జైల్లో పడినందుకు అది బాధపడాలి. ఆడబిడ్డ ఇన్ని నెలల నుంచి ఆమె అక్కడ జైల్లో ఉంది, ఆమెకు సంబంధం లేని ఇష్యూ ఇది. అట్లాగే కేసీఆర్ గారు వాళ్ళ విష్ఫుల్ థింకింగ్ గెలవాలని జగన్మోహన్ రెడ్డి కోరుకోవటంలో తప్పులేదు. అది ఆయనకి సలహా చెప్పు ఉండాల్సింది, బాబు నువ్వు చేస్తున్నంత ప్రజా వ్యతిరేక పరిపాలన, మరి నువ్వు అది సరి చేసుకోమని చెప్పాలి. కానీ తీరా ఓడిపోయిన తర్వాత ఎందుకు ఓడిపోయాడో మాకు తెలియట్లేదంటే వాళ్ళే చెబుతున్నారు అతని పరిపాలన బాగోదు, ఆంధ్రాలో పేడ పరిపాలన జరుగుతుందని. అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుందే కదా. నీది చక్కదనంగా ఉంది, మరి నువ్వెందుకు ఓడిపోయావు అనేది ఇవాళ చెప్పాలి. ఇప్పుడు మేడిగడ్డ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు లక్షల కోట్లతో నువ్వు కట్టావు, అక్కడ పోలవరాన్ని ఆయన పండబెట్టాడు, ఆ తర్వాత అమరావతి రాజధానిని పండబెట్టాడు. అది ఎప్పుడైనా నదీ ముఖంగా కట్టిన రాజధానులు ప్రపంచంలో ఎక్కడైనా వెలిగిపోతున్నాయి అని చెప్పాడు ఎవరు, కేసీఆర్ గారు. అది చెప్పొచ్చు కదా బాబు, అది చాలా మంచి వాస్తు అయ్యా, నువ్వు పాత అమరావతి అంటే శాతవాహనుల రాజధాని, దానికి చారిత్రక విలువ ఉంది, అలాంటి దాన్ని కనుక నువ్వు ఆపితే నువ్వు భస్మం అవుతావు. అనుభవం ఉంది కదండి, ఎవరు ఏ పనులు చేస్తే భస్మం అవుతారు, ఏ పనులు చేస్తే దేదీప్యమానంగా వెలిగిపోతారో అని తెలుసు ప్రజల నాడి. మరి ఆ ప్రజల నాడి తెలిసిన డాక్టర్ గారికి కూడా ఆయనకు వస్తున్న జబ్బు ఏంటో ఆయనకు తెలియకుండా బెళ్ళబీటుగా పడిపోయారు. తర్వాత ఒక్క లోక్సభ స్థానం కూడా గెలవపోవటం ఏంటండి? బీఆర్ఎస్ లాంటి నిర్మాణాత్మకమైన పార్టీ, ఉద్యమంలో ఏర్పడిన పార్టీ, భావోద్వేగభరితంగా తెలంగాణ ప్రజలతో ఒక మంచి పునాదులు ఉన్న పార్టీ, మరి వీళ్ళ గురించి వీళ్ళు చెప్పుకోకుండా అతని గురించి ఇంకా ఢిల్లీలో బుర్రకథ చెబుతున్నారంటే అది వాళ్ళ స్థాయికి తగిన విషయమా? తర్వాత అతను ఒక అవినీతి పరుడు అనేది జాతీయ స్థాయిలో అయిపోయింది, ఒక పేరు పడిపోయింది, ఫలితాలు అలాగే ఇచ్చారు. లేకపోతే అంత ఘోరమైన రిజల్ట్ ఎట్టా ఇస్తారు? తర్వాత షర్మిల గారి గురించి చెప్పారు. షర్మిల గారిని ఈయన ఓడించడానికి షర్మిల గారి బలం ఏం పనిచేయలే. అసలు అది అంతకుముందు ఒక సీటు సంపాదించలేకపోయింది, ఒక సీటు ఇప్పుడు సంపాదించలేకపోయింది. ఎందుకంటే వాళ్ళు రాష్ట్ర విభజన సమయంలో ఒక ఫౌల్ గేమ్ ఆడారు అనేది ఆంధ్ర ప్రజలు నమ్మారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఇంకా కూడా కాంగ్రెస్ను ఒక శత్రు పార్టీగానే భావిస్తున్నారు. అందువల్ల షర్మిల గారు పీసీసీగా పెట్టి తెలుగుదేశం గెలవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దుష్పరిపాలన చాలు అతను ఓడిపోవటానికి. వీళ్ళిద్దరూ కలిసి గెలిచారంటున్నాడు కదా కూటమి అనేది. కూటమి అనేది గతంలో కూడా ఆయన నిర్ద్వందంగా మద్దతు ప్రకటించాడు. ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు మీరు ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని వ్యంగ్యంగా మాట్లాడారు జైల్లో పెట్టినప్పుడు, ఇది అన్యాయంగా జైల్లో పెట్టారని పవన్ కళ్యాణ్ బేషరతుగా మద్దతు ప్రకటించాడు. అట్లాగే ఆయన నాతో పాటు బీజేపీ ఉంది కాబట్టి కూటమిలోకి వాళ్ళని కూడా తీసుకొద్దాము, ఇతను ఎన్నికలు సక్రమంగా జరగనివ్వడు, ఎందుకంటే ఇతను దౌర్జన్యం చేస్తాడనేది అర్థమైపోయింది. కోదాడలో ఆయన్ని రాజమండ్రి వెళ్లకుండా ఎదుర్కొచ్చి ఆయన్ని ఆపేశారు. అట్లాగే వైజాగ్లో హోటల్లో ఉంటే చుట్టుముట్టి భయోత్పాతం సృష్టించారు ఆయన ప్రజల నుంచి సమస్యలు వినటానికి వెళ్తే. ఆ రకంగా ఒక నియంత పాలన చేస్తున్నాడని ఈ అన్ని కూటమిగా ఏర్పడినాయి. తర్వాత కూటమిగా ఏర్పడితే ఒక సాధారణ మెజార్టీ రావాలి కానీ 164 సీట్లు రావటం ఏంటండి? ఎక్కడన్నా ఇప్పుడు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వాళ్ళకి తెలుసు రాజకీయాలు, ఏ రాష్ట్రంలో అయినా ఇంత మెజార్టీ వస్తుందా? తర్వాత 151 స్థానాలు సాధించుకున్న ఒక పార్టీ 11 స్థానాలకి పరిమితం అవుతుందా? కుప్పకూలిపోద్దా? కాబట్టి అక్కడ జరుగుతున్న దుష్పరిపాలన ఇంకా వీళ్ళు ఏదో గ్లోరిఫై చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక గొప్ప వ్యక్తి, మీకన్నా గొప్ప వ్యక్తి ఏం కాదు అతను. మీరు ఒక పితామహుడిగా ఉండే రాష్ట్ర ఏర్పాటులో మీరే ఇంత ఘోర పరాజయం పొందితే ఆయన రాష్ట్రానికి చేసిన సేవ ఏముంది? దోసుకు తింటాం తప్ప.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా తమ ఓటమికి కారణాలు ఏమిటి, అసలు తమకు ఈ పరిస్థితి పట్టడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది సమీక్ష చేసుకోవాల్సినటువంటి కేటీఆర్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలు, అక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోవడం పైన స్పందించడం మాత్రం హాస్యాస్పదంగా ఉంది. ఇప్పటికైనా కూడా ఏదైతే ఈ ద్వంద్వ వైఖరితో వ్యవహరిస్తున్నటువంటి ఈ తీరును మార్చుకోకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో రాజకీయంగా మరింత గడ్డు పరిస్థితులను అయితే మాత్రం చవిచూడక తప్పదు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు.